దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు. దేవుని బిడ్డలారా, దయచేసి ఈరోజు వాక్యాన్ని స్కిప్ చేయకుండా చూడండి. చాలా విలువైన విషయాలు మనం తెలుసుకుంటాం ఈరోజు. ప్రియమైన దేవుని సంగమ, మత్తయి సువార్త 5వ అధ్యాయము 17వ వచనం ఒకసారి మనం గమనిద్దాం. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనమునైనను కొట్టివేయవచ్చితినని తలంచొద్దు. ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనమునైనను కొట్టివేయవచ్చితినని తలంచవద్దు. నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. యేసుక్రీస్తు ఈ భూమి మీదకి దేనికి వచ్చాడు అంటే ధర్మశాస్త్రమును కొట్టివేయటానికి రాలేదు, ధర్మశాస్త్రమును నెరవేర్చటానికి వచ్చాడు. ధర్మశాస్త్రము నెరవేర్చటం అంటే ఏంటి? ఏమి నెరవేర్చాడు క్రీస్తు అని మనం చూసుకున్నట్లయితే, శాసనాలు, సాదృశ్యాలు, సూచనలు, అర్పణలు, ప్రవచనాలు, ఆధ్యాత్మిక సూత్రాలు యేసుక్రీస్తు ఇవన్నీ నెరవేర్చాడు. దేవుని సంకల్పం నెరవేర్చుటకు యేసుక్రీస్తు భూమి మీదకు వచ్చాడు. దేవుని సంకల్పం ఏదైతే ఉందో, పాత నిబంధన గ్రంథములో ఏదైతే దేవుడు తన ప్రవక్తల ద్వారా ప్రవచింప చేశాడో ఆ విషయములను నెరవేర్చుటకు యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడని మనము గమనించవచ్చు. దేవుని వాగ్దానాలు నెరవేర్చడానికి యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడు. సో ఇప్పుడు యేసుక్రీస్తు ధర్మశాస్త్రమును నెరవేర్చాడా నెరవేర్చలేదా అన్నది మనము గ్రహించుకోవాలి. మనము దాని విషయంలో ఆలోచించాలి. ధర్మశాస్త్రము నెరవేర్చాడు యేసుక్రీస్తు అని మనందరికీ తెలుసు. దేవుని సంకల్పాన్ని యేసుక్రీస్తు నెరవేర్చాడని ప్రతి ఒక్కరికి తెలుసు. సో ఇప్పుడు కొన్ని విషయాలు మత్తయి సువార్త 5వ అధ్యాయము 21వ వచనము ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 21వ వచనం, నరహత్య చేయవద్దు, నరహత్య చేయవాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నరహత్య చేయవద్దని మన పూర్వీకులు చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడు, యేసుక్రీస్తు ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి గమనిద్దాం. యేసుక్రీస్తు వారే క్లియర్గా ఆయనే చెప్పాడు. ఇది కొండ మీద ప్రసంగంలో యేసుక్రీస్తు చెప్పిన ప్రసంగంను ఈరోజు మనము ధ్యానించుకుంటున్నాం. యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడు అంటే, నేను మీతో చెప్పున్నదేమనగా, నేనేం చెప్తున్నాను, యేసుక్రీస్తునైనా నేనేం చెప్తున్నాను అది వినండి. ఏం చెప్తున్నాను నేను?
తన సహోదరుని మీద కోపపడువాడు ప్రతివాడు విమర్శకు లోనవును. సహోదరుని మీద కోపడ్డవాడు విమర్శకి లోనవుతాడు. సహోదరుని మీద సహోదరుని వ్యర్థుడా అన్నవాడు, సహోదరుని ద్రోహి అన్నవాడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, హత్య చేసిన వాడితో సమానమని యేసుక్రీస్తు ఇక్కడ చెప్తున్నాడు. పూర్వీకులు ఏం చెప్పారంటే, కత్తి తీసుకొని ఒక వ్యక్తిని హత్య చేస్తే అది ఆ హత్య అని వారు చెప్తూ ఉన్నారు పూర్వీకులు. ఇప్పుడు యేసుక్రీస్తు ఏం చెప్తూ ఉన్నాడు అంటే, మన సహోదరుణ్ణి వ్యర్థుడా అంటేనే హత్యతో సమానం, సహోదరుణ్ణి ద్రోహి అంటే హత్యతో సమానం, సహోదరుడి మీద కోప్పడితేనే హత్యతో సమానమని యేసుక్రీస్తు వారు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం. తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. సహోదరుని ద్వేషిస్తేనే ఆ వ్యక్తి నరహంతకుడు అని చెప్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు వారు చెప్తుంది కూడా ధర్మశాస్త్రములో నరహంతకుల గురించి మాట్లాడింది వేరే. ఇప్పుడు నేనేం చెప్తున్నాను అంటే, సహోదరుడి మీద కోప్పడితేనే హత్య చేసినట్లు, సహోదరుని ద్రోహి అంటే హత్య చేసినట్లు, సహోదరుని వ్యర్థుడా అంటే హత్య చేసినట్లని దేవుడు యేసుక్రీస్తు వారు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. మన హృదయమందు హత్య చేసినట్లు. మన హృదయము చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలని దాని అర్థం. పాత నిబంధనలో భౌతికంగా చేసే వారికి శిక్ష వేసినట్లు మనం చూడగలం. కానీ క్రొత్త నిబంధన గ్రంథంలో, కొత్త నిబంధనలో యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు, మన హృదయములో మనం అనుకుంటేనే పాపమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 27వ వచనం, వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, నేను మీతో ఏం చెప్తున్నాను, ఇప్పుడు నేనేం చెప్తున్నాను అది ఇంపార్టెంట్. యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడు అన్నది ఇప్పుడు ఇంపార్టెంట్ మనకి. యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడు? స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు వ్యభిచారం చేసినట్లు. పాత నిబంధన కాలంలో శారీరకంగా కలిస్తే అది వ్యభిచారం. ఇప్పుడు యేసుక్రీస్తు వారు నేనేం చెప్తున్నాను అంటే, నీ మోహపు చూపే వ్యభిచారం అని చెప్తూ ఉన్నాడు. అంటే మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, హృదయం చాలా పరిశుద్ధంగా ఉండాలి. అందుకని యేసుక్రీస్తు వారు ఇక్కడ మత్తయి సువార్త 20 3వ అధ్యాయం, మత్తయి సువార్త 23వ అధ్యాయము 25వ వచనం నుండి 28వ వచనం వరకు కొన్ని విషయాలు చెప్తా ఉన్నాడు. పైన బాగానే ఉన్నారు మీరు, లోపల మీ హృదయము బాగలేదు అని కొన్ని ఉపమాన రీతిగా యేసుక్రీస్తు వారు ఇక్కడ చెప్పినట్లు మనం గమనించవచ్చు. చూడండి, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు గిన్నె పళ్ళెము వెలుపట శుద్ధి చేస్తున్నాడు, లోపల చేయట్లేదు. మీరు పైన బాగానే శుద్ధి చేస్తున్నారు, లోపల బాగలేదు. లోపల కడగాలి. పైకి చక్కగానే మాట్లాడుతూ ఉన్నాం, లోపల భయంకరమైన దారుణమైన పాపం ఉంది. ఇంకా చూడండి 27వ వచనంలో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపట శృంగారముగా అగపడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతో సమస్త కల్మషంతో నిండి ఉన్నది. మన హృదయములో మన హృదయ విధానం అయితే బాగోట్లేదు. అదే యేసుక్రీస్తు వారు ఇక్కడ చెప్తూ ఉన్నాడు, నీవు వ్యభిచారం చేయవద్దని మాట విన్నావు కదా, నీ చూపు మోహపు చూపు అయితే అప్పుడే నువ్వు వ్యభిచరించినట్లు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మనం ఎంత జాగ్రత్తగా ఇక్కడ జీవించాలో. మన పూర్వీకులు చెప్పబడినట్లు కత్తితో పొడిస్తే హత్య అని వారు చెప్పి ఉండగా, యేసుక్రీస్తు వారు ఏమంటున్నాడంటే, నీ సహోదరుడి మీద కోప్పడితేనే నువ్వు హత్య చేసినట్లు, నీ సహోదరుని వ్యర్థుడా అంటే హత్య చేసినట్లు, నీ సహోదరుడి మీద వేద్యమాడితే హత్య చేసినట్లు, ఇంకా సహోదరుడి మీద నువ్వు కోప్పడినా కూడా హత్య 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 అని ఇక్కడ చాలా క్లియర్గా చెప్తున్నాడు. ఫిలిప్పీలు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనములో ఫిలిప్పు అపోస్తులైన పౌలు చెప్తూ ఉన్నాడు, యేసు క్రీస్తుకు కలిగిన మనస్సు, క్రీస్తు ఏ మనస్సు అయితే కలిగి ఉన్నాడో అది మనము కలిగి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇంతవరకైతే తెలియలేదేమో, ఇక్కడి నుంచైనాను మనం జాగ్రత్తగా ఉండాలి. మనం పైన ఒకటి లోపల ఒకటిగా జీవించకూడదు. మన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది. రేపు ఆయన తీర్పులో నిలబడేది మన ఆత్మే, మన దేహం కాదు. మన ఆత్మ చాలా పరిశుద్ధంగా ఉండాలి. మన ఆలోచనలు చాలా పరిశుద్ధంగా ఉండాలి. మన తలంపులు చాలా పరిశుద్ధంగా ఉండాలి. కోపగించుకోకూడదు, ద్రోహి అనకూడదు మన సహోదరుల్ని. మన ఇష్టం వచ్చినట్టు సహోదరుల్ని మనము మాట్లాడకూడదు.
మనము చాలా విషయాల్లో సహోదరుల్ని ద్వేషిస్తుంటాం, చాలా విషయాల్లో సహోదరుల మీద కోప్పడుతూ ఉంటాం, చాలా విషయాలు మన సహోదరుల విషయాల్లో చాలా సిల్లీగా మాట్లాడుతూ ఉంటాం. ఇకనైనా మనము జాగ్రత్త పడాలి. వ్యభిచార విషయంలో నేనేం వ్యభిచారం చేయట్లేదు, నేను బాగానే ఉన్నాను, నేను అన్ని విషయాల్లో కరెక్ట్గా ఉన్నాను అనుకుంటున్నావేమో. కొన్నిసార్లు నీ చూపు నిన్ను నీ పరలోక రాజ్యానికి అడ్డవచ్చేమో. అందుకని యేసుక్రీస్తు పెరికి అన్నాడు కూడా కన్నును కూడా. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు కొండ మీద చెప్పిన ప్రసంగమును మనం చాలా జాగ్రత్తగా చదవాలి. బైబుల్ చదివినప్పుడు యేసుక్రీస్తు వారు ఏం చెప్పాడు, నేను ఎలా నడవాలని బైబుల్ చదవాలి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు రెండు విషయాలు మనం ధ్యానించుకుందాం. రేపుడు దినము ఇంకొక రెండు విషయాలు నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.